Hi guys, ఎలా ఉన్నారు? Welcome back to V family stories. So ఇది ఈరోజు మన day two of our New York trip అనమాట. సో బేసికల్లీ ఇప్పుడు మనమైతే న్యూ జెర్సీ జెర్సీ సిటీలో ఉన్నాం. సో మనం న్యూయార్క్లో ఉంటున్నాం కదా. సో ఇక్కడైతే మనకు లంచ్ చేయడానికి ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి దగ్గరలో. సో అందుకే జెర్సీ సిటీకి అయితే వచ్చినాం. సో జెర్సీ సిటీ is కొన్ని ప్లేసెస్ ఉంటాయి అచ్చం మన ఇండియాని అయితే రిసెంబుల్ చేస్తాయి. మోస్ట్ ఆఫ్ the people ఇండియన్సే ఉంటారు ఇక్కడ, ఎప్పుడో సెటిల్ అయిన పాత ఇండియన్స్. సో చాలా I mean చాలా ఫ్రీక్వెంట్గా మీకైతే ఇండియన్స్ కనిపిస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి, అన్నీ మన స్టోర్సే ఉంటాయి దాదాపుగా. సో మనమైతే అక్కడ వేసినాం మన లంచ్ వచ్చేసి, దాని పేరు వచ్చేసి బాలాజీ భవన్. ఫుడ్ అయితే ఓకే ఇష్ ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మనం మళ్ళీ న్యూయార్క్ అయితే వెళ్ళిపోదాం. అప్రాక్సిమేట్లీ మనకైతే అరౌండ్ ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. మనమైతే వయా లింకన్ టన్నల్ వెళ్తున్నాం. So which is the fastest and easiest way from New Jersey to New York మనం వెళ్ళడానికి. ఇంకో అవి కాకుండా రెండు మూడు బ్రిడ్జెస్ ఉంటాయి, కాకపోతే అది మొత్తం తిరిగి వెళ్ళాలన్నమాట. దానికి కొంచెం టైం తీసుకుంటుంది. అండ్ ఇది టోల్ కూడా మనకు కొంచెం ఎక్కువ. సో మనకు ఫస్ట్ న్యూయార్క్ ఆ న్యూ జెర్సీలో బతకాలంటే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే మనకి ప్యారలల్ పార్కింగ్ రావాలి. ప్యారలల్ పార్కింగ్ రాకపోతే ఇక్కడ బతకడం చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ మనకు డెసిగ్నేటెడ్ పార్కింగ్ స్పాట్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి వేరే సిటీస్తో కంపేర్ చేస్తే. అయితే ఎక్కువ స్పేస్ ఉండదు. And most of the people అయితే మనకి ఇలా డెసిగ్నేటెడ్ స్పాట్స్లోనే ప్యారలల్ పార్కింగ్ చేస్తూ ఉంటారు. అండ్ ఈవెన్ అపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా ఇంకా పార్కింగ్ స్పేస్ కొన్నిసార్లు దొరకడం చాలా కష్టం అనమాట. సో మనమైతే one of the main location in Jersey City అయితే ఉన్నాం. దీన్ని ఫ్రాంక్లిన్ స్ట్రీట్ అంటారు. చూడండి ఎట్లుందో మొత్తం. సో ఇక్కడ మనకు కాప్ కూడా ఉండు, అక్కడ పోలీస్ కూడా ఉండు చూడండి. సో ఒకవేళ పార్కింగ్ వేరే లొకేషన్లో చేస్తే మాత్రం తీసుకెళ్ళిపోతారనమాట.
మనం టన్నల్ ఎంటర్ అయ్యే ముందు చూడండి ఎన్ని కెమెరాస్ ఉన్నాయో మొత్తం. ఒక్క ఒక్క కారు కూడా ఎస్కేప్ అవ్వలేదు న్యూయార్క్ వెళ్ళే కారు. సో ప్రతిదీ ట్రాక్ అవుతూ ఉంటుంది. సో.
ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్లీ వరల్డ్ ట్రేడ్ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇది చూడండి మనకు కనిపిస్తుంది కదా, అదే వరల్డ్ ట్రేడ్ సెంటర్ అనమాట. సో ఆ పైన పెద్ద బిల్డింగు, సో అక్కడికైతే వెళ్ళిపోదాం. దాని పక్కనే మనకైతే నైన్ బై లెవెన్ మెమోరియల్ ఉంది. సో మనకు టూ థౌజండ్ వన్లో ఎగ్జాక్ట్లీ సెప్టెంబర్ నైన్త్న మనకైతే ట్విన్ టవర్స్ని కూల్చిర్రు కదా, ఆ కూల్చిన ప్లేస్లో అయితే మనకు ఆ nine by eleven memorial museum అయితే పెట్టిర్రు. ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అయితే ఆ మ్యూజియంని రన్ చేస్తుంది. సో నేను పాస్ట్లో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వచ్చిన ఆ నైన్ బై లెవెన్ మెమోరియల్కి. దాని పక్కనే మనకు ఇంకో స్టేషన్ కూడా ఉంటుంది అనమాట. సో అది కూడా చూపిస్తా. సో ఆ నైన్ బై లెవెన్ మెమోరియల్ ఎందుకు కట్టిర్రు అనేది అంటే, అప్పుడు మనకు ఆ ట్విన్ టవర్స్ కూల్చినప్పుడు మనకి అరౌండ్ Two thousand nine hundred and seventy seven people అయితే చనిపోయారు ఆ టైంలో. వాళ్ళకు గుర్తుగా అయితే ఆ మెమోరియల్ని అయితే పెట్టారనమాట. సో అందులో చాలామంది ఇండియన్స్ ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళి ఇంకా మొత్తం చూపిస్తాను. సో ఇది చూడండి ఎట్లుందో మన న్యూయార్క్ సిటీ, ఎప్పుడు బిజీ బిజీగా అయితే ఉంటుంది. సో ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ పార్కింగ్ దొరకడం పిచ్చ కష్టం, ఇక్కడ పార్కింగ్ దొరకడం. సో చాలా కేర్ఫుల్గా పార్క్ చేయాలి మనము. సో లేకపోతే గట్టినే టికెట్స్ పడతా ఉంటాయి అన్నమాట. ఇదే మన వరల్డ్ ట్రేడ్ సెంటర్ అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో మనం చాలా దగ్గర ఉన్నాం. సో క్యాప్చర్ చేయడం చాలా చాలా కష్టం, కాకపోతే మీకు అదే చూపిస్తున్నా చూడండి. సో ఇది కింద, ఇది డౌన్ సైడ్. సో ఇది మన వరల్డ్ ట్రేడ్ సెంటర్ మొత్తం బిల్డింగ్ పై వరకు స్లాంటెడ్గా ఉంటుంది పైకి పోయేసరికి. సో లోపల మనకు వెళ్ళొచ్చు, కాకపోతే ఇప్పుడు మనకు అంత టైం లేదు. సో మనం వేరే ప్లేసెస్ కూడా వెళ్ళాలి కాబట్టి ఓన్లీ బయట నుంచి అయితే మీకు చూపించి నేను నైన్ బై లెవెన్ మెమోరియల్కి అయితే తీసుకెళ్తా. సో ఇది కనిపిస్తుందిగా పార్క్, ఇదే మన నైన్ బై లెవెన్ మెమోరియల్ అనమాట. ఇక్కడనే ఇందాక చెప్పినట్టు ట్విన్ సిటీస్ ఉండేవి, సారీ ట్విన్ టవర్స్ ఉండేవి. సో అక్కడ చూడండి, సో వరల్డ్ ట్రేడ్ సెంటర్ దాని పక్కనే మనది ఇది nine by eleven memorial. So పక్క పక్కనే ఉంటే దాని వెనకాల స్టేషన్ అయితే ఉంటుంది మనకి. సో ఇక్కడైతే మనకు నో ఎంట్రీ ఉంది ఈ గ్రౌండ్ ఫ్లోర్కి. సో ఇట్లయితే మనం వెళ్ళిపోదాం. ఇంకా పార్క్ చూడండి ఎట్లుందో, మంచిగా మెయింటైన్ చేస్తారు. సో చాలామంది అయితే ఉన్నారు ఈరోజు, గట్టిగానే జనాలు అయితే ఉన్నారు. Because ఈరోజు వీకెండ్ కదా, సో జనాలు గట్టిగానే ఉన్నారు. ఇక్కడ చూడండి చాలామంది ఇక్కడ నుంచి ఈ వ్యూని క్యాప్చర్ చేయడానికి చూస్తారు వరల్డ్ ట్రేడ్ సెంటర్ని. ఇక్కడ ఎట్లుంది మనకు ఒక ట్రయాంగిల్ షేప్లో ఉంది చూడ్డానికి ఈ యాంగిల్లో. సో ఇటైతే వెళ్ళిపోదాం ఇంకా మనం. సో ఎప్పుడైనా ఈ ప్లేసు సెప్టెంబర్ నా లెవెన్త్ నాడు ఎప్పుడైనా ఫుల్ బిజీ ఉంటుంది. Because nine by eleven అదే కదా. సో చాలామంది అయితే వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా చనిపోతే వాళ్ళని విజిట్ చేయడానికి అయితే వస్తారు. కొన్ని ప్రేయర్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఆ టైంలో. ఇది చూడండి, సో వీళ్ళంతా అప్పుడు చనిపోయిన వాళ్ళు. ఇది చూడండి, సో వాటర్ అంతా అందులోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి మనకు ఫోర్ సైడ్స్ నుంచి వాటర్ పడుతూ ఉన్నాయి. ఎట్లుందో మీకైతే ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూపిస్తే చూడండి. చూడండి అందరి పేర్లు అయితే రాసి ఉన్నాయి. So Edmund Glazer, Carlos Alberto, Daniel, Christopher Melo. So వీళ్ళంతా వాళ్ళ ప్రాణాలను అయితే కోల్పోయారు అనమాట పాపం. సో అది కాకుండా మనకు కొందరు ఇండియన్స్ కూడా ఉన్నారు. సో నేనైతే చూద్దాం ఎక్కడున్నారో.
ఇక్కడ చూడండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చాయి ఇక్కడ ఫ్లవర్ పెట్టిపోయారు ఇప్పుడే. సో చాలామంది అయితే అట్లా పెడతారు అనమాట. అక్కడ చూడండి, అవనీష్ రమ రమణ్ భాయ్ పటేల్. సో మనోడే అనమాట పాపం. నేను లాస్ట్ టైం ఉన్నప్పుడు ఇది కడుతుండే అనమాట. So two thousand seventeen sixteen టైంలో అప్పుడు మన పిక్ కూడా ఉంది ఒకటి ఇక్కడ. సో ఇక్కడ మనకు షాప్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో లోపలికి అయితే పోదాం, మంచిగా ఉంటుంది వ్యూ అయితే. ఇది చూడండి, మన పక్కనే గ్రాఫిటీ చేసారు కొందరు. ఎట్లున్నాయో బిల్డింగ్స్ మొత్తం. నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు స్ప వింగ్లా ఉంటుంది. నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు స్పైడర్ మ్యాను, మన స్పైడర్ మ్యాను న్యూయార్క్లో తప్ప వేడ ఏడ బతకలేడు. సో ఇక్కడ చూడండి, అటు ఒక బిల్డింగ్ కనిపిస్తుందా స్ట్రైట్గా, అది నిన్న మనం చూసిన ఎడ్జ్ అనమాట. సో మనమైతే ఇట్లా లోపలికి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ టైం అయితే నేను, మా మామయ్య, మా ఫ్రెండ్స్ అందరం వచ్చినాం అనమాట వీడికి. సో ఇవన్నీ ఐకానిక్ బిల్డింగ్స్. నేనైతే చాలా వరకు ఇవన్నీ స్పైడర్ మ్యాన్ మూవీలోనే చూసిన, బట్ వేరే మూవీస్లో కూడా చాలా ఐకానిక్ బిల్డింగ్స్ అనమాట ఇవైతే. సో మనకైతే చాలా షాప్స్ కూడా ఉంటాయి. చూడండి ఎట్లుందో స్ట్రక్చర్. సో ఇంకా నైట్ ఇంకా లైటింగ్తో క్రేజీ ఉంటుంది ఇది మొత్తము. ఇది చూడండి. సో మీకైతే ఒక మొత్తం చూపిస్తా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో. అండ్ కెమెరాస్ చూడండి ఎట్లున్నాయో మొత్తం. ఎటు చూసినా సెక్యూరిటీ కెమెరాస్, మీరైతే అసలు తప్పించుకోలేరు ఏం చేసినా. సో కన్స్ట్రక్షన్ మొత్తం వైట్ మార్బుల్తోనే చేసారు. ఎటు చూసినా మనకైతే మొత్తం వైట్ కలరే రిసెంబుల్ అవుతూ ఉంటుంది. ఇది చూడండి. సో ఎలా ఉందో మొత్తం కన్స్ట్రక్షన్. ఒక వింగ్ ఒక వింగ్ షేప్లో కన్స్ట్రక్షన్ ఉంటుంది. అండ్ లోపలైతే మనకు చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయి మనం షాపింగ్ చేసుకోవడానికి. నైన్ బై లెవెన్ పక్కనే, మెమోరియల్ పక్కనే. ఇది చూడండి జనాలు ఉన్నారు అంతా. స్ట్రక్చర్ చూడండి సూపర్గా ఉంది. పైన మొత్తం గ్లాసెస్తోని. ఇది చూడండి కింది వరకు ఇలా అయితే వచ్చేసింది మొత్తం ఆడి వరకు. సో అదైతే క్రేజీ ఉంది కన్స్ట్రక్షన్ మాత్రం. చెప్పానుగా నైన్ బై లెవెన్ పక్కనే మనకి ఇందులో ఈ ట్రేడ్ సెంటర్లో మనకైతే సబ్వే ఉంటుంది. ఇది చూడండి. సో ఇదే మనకు న్యూయార్క్ సబ్వే ట్రైన్స్. చూడండి ఎట్లుందో, అదే మన ట్రైన్ అన్నమాట. మొత్తం న్యూయార్క్లో తిరిగేటోళ్ళు బాగా ఎక్కువ ఈ సబ్వేని యూజ్ చేస్తారు, ఎందుకంటే very easy to access rather than cars. కార్లో అయితే పార్కింగ్ పెద్ద ఇష్యూ, కానీ అదే సబ్వే అనుకో ఈజీగా మంచిగా ప్రతి దగ్గర సబ్వేలు ఉంటాయి. సో హాయిగా మనమైతే ట్రైన్ ఎక్కొచ్చు. సో ఇది పాప్ మార్ట్ అనమాట. ఇది దేనికి ఫేమస్ అంటే దయ్యాల బొమ్మలకు ఫేమస్ అనమాట. సో మనమైతే ఇందులోకి వెళ్దాం, చూద్దాం వియాకి ఏమైనా కావాలేమో ఒకటి కొనేద్దాం. అమ్మా ఏంది ఏం కావాలంటే మాకు?
సో ఇప్పుడైతే మనం memorial nine by eleven memorial and also మనమైతే వరల్డ్ ట్రేడ్ సెంటర్ని అయితే చూసినాం. దీని తర్వాత మనమైతే దీని తర్వాత మనము బ్రూక్లిన్ బ్రిడ్జ్కి అయితే వెళ్ళిపోదాం. So one of the most iconic be iconic bridges in New York అనమాట. సో ఎప్పుడో కట్టిర్రు అది. సో చాలా చాలా famous suspension Brooklyn bridge. So దానికైతే వెళ్ళిపోదాం. అండ్ వెరీ గుడ్, మనకేంటంటే వెదర్ అయితే చాలా బాగుంది. సో ఇప్పటి వరకు వెళ్ళిన ప్రతి ప్లేస్ అయితే అవసరం, వెదర్ అయితే ఫుల్లీ కోఆపరేట్ చేస్తుంది మనకైతే. సో అంతే, ఇంకో నెక్స్ట్ టూ డేస్ ఉండాలని అయితే కోరుకుంటున్నా, ఎందుకంటే రేపు కొంచెం రెయిన్ కనిపిస్తుంది. సో ఆ రెయిన్ ఉంటే మళ్ళీ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అవి కష్టం కాబట్టి సో మనమైతే ఇదే వెదర్ కంటిన్యూ అయితే సూపర్ మనకి. సో అటు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అదే మన brooklyn bridge అనమాట. సో మనకు టూ టూ వేస్లో వెళ్ళొచ్చు, వయా కార్ వెళ్ళొచ్చు, వయా వాక్ కూడా వెళ్ళొచ్చు మనం. సో మనమైతే మన కార్ పార్కింగ్లో పెట్టినాము దగ్గరలో, అండ్ ఇప్పుడైతే అక్కడికి బై వాక్ వెళ్తున్నాము. సో ఇక్కడ చూడండి, మనకు అన్ని న్యూయార్క్ టీ షర్ట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా ఫుడ్ ఆప్షన్స్ ఉంటాయి. సో మనకు అన్నీ మనం కావాల్సిన అయితే మనం తీసుకోవచ్చు. దాని పక్కనే మనకైతే సబ్వే ఉంటుంది. నేను న్యూ జెర్సీలో ఉన్నప్పుడైతే జనరల్గా మా ప్లేస్ నుంచి ఇక్కడికి డైరెక్ట్ సబ్వేలో వచ్చేసేది. సో మళ్ళీ పోయేటప్పుడు హాయిగా సబ్వేలో పోయేటోళ్ళం. సో వెరీ ఈజీ ఉంటుంది యాక్సెస్. సో ఇది చూడండి, మనమైతే ఇంకా ఇలా వెళ్ళిపోదాం బ్రూక్లిన్ బ్రిడ్జ్కి. సో ఈ బ్రిడ్జ్ అయితే చాలా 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 ఫేమస్. మనం న్యూయార్క్లోనే one of the famous bridges. And ఎందుకంటే ఇది ఇది ఓపెన్ అయిన టైంకి one of the longest cable suspension bridge అనమాట. సో అందుకే చాలామంది ఎవరైతే న్యూయార్క్ విజిట్ చేస్తారో పక్కా అయితే బ్రూక్లిన్ బ్రిడ్జ్కి అయితే ఒకసారి వస్తారు. సో because ఇది one of the iconic spots in New York కాబట్టి తప్పకుండా మిస్ అవ్వరు. ఇది చూడండి క్రౌడ్ ఎట్లుందరో. And most probably most of the people అయితే అరౌండ్ సన్సెట్ టైంకి అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే వ్యూస్ కానీ మంచి క్యాప్చర్ చేయవచ్చు. ఇది చూడండి మీరు అసలు ఎట్లున్నారో క్రౌడ్, మీకు పైన చూపిస్తా అసలు. ఈరోజు మనకు న్యూయార్క్ అయితే most diversified, lot of diversified people అయితే వస్తూ ఉంటారు. సో మనం ఒక ఒక రేస్ కానీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాత్రమే న్యూయార్క్ విజిట్ చేస్తారని చెప్పలేము. మనకు different sections of people around the globe, around the world అయితే న్యూయార్క్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఎక్స్ప్లోర్ చేస్తారు న్యూయార్క్ని, because it's one of the iconic cities around the world కాబట్టి. ఇది చూడండి మనకైతే డిఫరెంట్ క్యాప్స్ అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి.
సో అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక థింగ్ ఏంటంటే న్యూయార్క్లో, న్యూయార్క్ సిటీలో mainly too much of smoking అనమాట. So public smoking is very much accessible here. So అది మొత్తం అది మాత్రం కొంచెం జాగ్రత్త పెట్టుకొని మనమైతే ట్రావెలింగ్ చేయాలి, ఎందుకంటే కొందరికి స్మోకింగ్ పడ అవన్నీ ఉంటాయి కాబట్టి. చూడండి, సో ఇప్పుడే కొందరు అయితే అటు నుంచి వెళ్ళి వస్తారు. ఇటు నుంచి అయితే మనకు ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనకు వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఆ వ్యూ అయితే క్రేజీగా కనిపిస్తాయి అనమాట. సో this is నాకు తెలిసి ఇది నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చిన బ్రూక్లిన్ బ్రిడ్జ్కి. సో ఇది నా ఫస్ట్ టైం ఏం కాదు బ్రూక్లిన్ బ్రిడ్జ్కి రావడం. యా ఫైనల్లీ మనమైతే బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసినాం. సో ఇదే మన brooklyn bridge అనమాట. సో ఇటు నుంచి మీకు వ్యూ చూపిస్తా. సో ఇది మెయిన్. ఇంకా ఇక్కడ చూడండి మనకైతే కార్స్ అవన్నీ వెళ్తున్నాయి. సో మీరు జనరల్గా ఇక్కడ ఉంటే మీకు ఆ సస్పెన్షన్ ఫీల్ అవుతారు మీరు. ఇది చూడండి ఎలా ఉన్నాయో కేబుల్స్ మొత్తం బ్రిడ్జ్ని కనెక్ట్ చేసుకుంటూ. సో ఇది చూడండి. సో ఇందాక చెప్పినట్టు బ్రిడ్జ్కి మనకు ఎక్స్ట్రీమ్ బ్రిడ్జ్కి స్ట్రైట్గా ఆపోజిట్గా అయితే మనకైతే వరల్డ్ ట్రేడ్ సెంటరు, మ్యాన్హాటన్ అవన్నీ కనిపిస్తాయి చూడండి. బేసిక్గా ఈ బ్రిడ్జ్ ఈ బ్రిడ్జ్ని ఎందుకు కన్స్ట్రక్ట్ చేసారంటే మనకు ఈ రివర్ని ఈ రివర్ అనేది మనకు బోత్ మ్యాన్హాటన్ అండ్ బ్రూక్లిన్ని డివైడ్ చేస్తుంది. ఆ రెండింటి మధ్యలో ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ కోసం ఈ బ్రిడ్జ్ని అయితే మనకు కన్స్ట్రక్ట్ చేసారనమాట, బ్రూక్లిన్ అండ్ మ్యాన్హాటన్కి మధ్యలో ట్రాన్స్పోర్టేషన్ కోసం. చూడండి, సో జనాలు క్రౌడ్ అయితే తగ్గిరు ఇప్పుడు మనకు కొంచెం. చూడండి మీకు కార్లు ఎట్లా ఎంత ఫాస్ట్గా వెళ్తాయో చూపిస్తున్నా. So that is the lowest level అనమాట. అక్కడ పోతున్నాయి కదా అది లోయెస్ట్ లెవెల్. ఇదేమో మన బ్రిడ్జ్ పైన కార్లు వెళ్తున్నాయి చూడండి. సో ఇప్పటికీ ఈ బ్రిడ్జ్ యొక్క డిజైన్ అయితే నాకైతే ఫుల్ ఆశ్చర్యపరుస్తుంది, ఎందుకంటే అరౌండ్ ఎయిటీన్ ఎయిటీలోనే ఈ విధంగా ఆర్కిటెక్చర్ చేసి మరి ఈ బ్రిడ్జ్ని అయితే కట్టడం జరిగింది, which is one of the greatest achievements ఆ టైంకి. ఇది చూడండి మీకు దగ్గర నుంచి చూపిస్తున్న దీని స్ట్రక్చర్ చూడండి. ఈ కేబుల్ ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. కార్లు పోతుంటే ఊగుతున్నాయి చూడండి, ఎంతెంత స్ట్రాంగ్ ఉన్నాయో చూడండి. కేబుల్ ఎంత గట్టిగా కదిలిచినా కానీ కదలవు. మొత్తం బ్రిడ్జ్ మొత్తం ఇలాంటి కేబుల్స్తోనే కట్టారు మొత్తం. ఎటు చూసినా మీకు brooklyn bridge ఆపోజిట్గా ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది, అది వచ్చేసి మ్యాన్హాటన్ బ్రిడ్జ్. ఇది కన్స్ట్రక్ట్ చేసిన around twenty five to thirty years అదైతే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఆ బ్రిడ్జ్ అక్కడ కనిపిస్తుందిగా, అది కూడా కేబుల్ స్టేడ్ సస్పెన్షన్ బ్రిడ్జే, సేమ్ ఇలాంటిదే. సో రెండు సర్వ్ చేసే పర్పస్ ఒకటే. సో మ్యాన్హాటన్ నుంచి బ్రూక్లిన్ వయా వాళ్ళకైతే ట్రాన్స్పోర్టేషన్ కోసం అనమాట. ఇది చూడండి. సో కాకపోతే brooklyn bridge ముందు కట్టారు అండ్ మోర్ ట్రాఫిక్ని అయితే మోర్ ట్రాఫిక్ ఇక్కడ ఉంటుంది and very very famous iconic. So Manhattan bridge కూడా అంత ఫేమస్ కానీ చాలామంది అయితే బ్రూక్లిన్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. సో ఇది చూడండి కేబుల్స్ ఎట్లా కనిపిస్తున్నాయో పోయే కొద్దీ, ఎంత స్ట్రాంగ్ కేబుల్స్ ఇవైతే.
సో ఇంకోటి, ఈ రివర్ని అయితే మనరు ఈస్ట్ రివర్ అని అంటారు అనమాట. ఈస్ట్ రివర్ మీద అయితే ఈ బోత్ బ్రిడ్జెస్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో బ్రూక్లిన్ బ్రిడ్జ్కి అటు సైడ్ కూడా ఒక వ్యూ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అది ఈరోజు కుదురుతుందో లేదో తెలియదు. ఒకవేళ కుదిరితే మాత్రం ఈరోజు ట్రై చేద్దాం, లేకపోతే తర్వాత తీద్దాం. ఇది చూడండి, ఇక్కడైతే మనకు brooklyn bridge గురించి మొత్తం రాసి ఉంది. సో ట్రస్టీస్ ఎవరు, ఇంజనీర్స్ ఎవరు, and city of New York mayor అప్పుడు ఎవరు, మొత్తం రీకన్స్ట్రక్షన్ ఎప్పుడైంది, మొత్తం అయితే ఇక్కడ రాసి ఉంది చూడండి. సో దీని ఇంజనీర్స్ వచ్చేసి జాన్ రాబ్లింగ్ అండ్ వాషింగ్టన్ రాబ్లింగ్, వాళ్ళిద్దరు అయితే దీని ఇంజనీర్స్ అనమాట. ఇది చూడండి, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే మాకు మనకి అరౌండ్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అయితే మనకు రీకన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్ కన్స్ట్రక్షన్ అయితే ఎయిటీన్ సిక్స్టీ నైన్లో చేశారు. More than one fifty years అయితే దీని కన్స్ట్రక్షన్ అయితే అయింది చూడండి. ఎండ్ ఆడి వరకు ఉంది బ్రిడ్జ్ అయితే. మనం అయితే ఇప్పుడు అంత దూరం వెళ్ళడం కష్టము. సో ఇటు వరకు అయితే ఇంకా ఆగిపోదాం. సో ఇటు నుంచి అయితే మీకు మొత్తం చూపిస్తా, ఒకసారి చూడండి. ఇంకో ఫన్ ఫ్యాక్ట్ చెప్పాలి, చాలామంది ఇది జస్ట్ టూరిస్ట్ ప్లేసెస్ లాగానే కాక, సో బ్రూక్లిన్లో ఉన్నోళ్ళు మ్యాన్హాటన్కి, మ్యాన్హాటన్లో ఉన్నోళ్ళు బ్రూక్లిన్ వరకు అట్లా వా వాకింగ్ అండ్ రన్నింగ్ చేసేటోళ్ళు ఉంటారు ఈ బ్రిడ్జ్ పైన. న్యూయార్క్ కల్చర్ అంటే మనకు గుర్తుకొచ్చేసేది ఫస్ట్ ఆ ఎల్లో బస్సెస్ అనమాట, స్కూల్ బస్సెస్. సో చాలా చాలా ఫేమస్ అనమాట. విఆర్ నీ స్కూల్ బస్ చూపి ఎట్లుంది, బాగుందా? వెళ్తావా అందులో స్కూల్కి? ఎవరెవరు? మనమైతే బ్రిడ్జ్ దిగగానే ఇందాక చూపించాను కదా, చాలా స్ట్రీట్ ఫుడ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకు. సో ఇక్కడైతే మనము chicken over rice and chicken kebab over rice అయితే తీసుకుంటున్నాం. సో ఎందుకంటే న్యూయార్క్ వచ్చి స్ట్రీట్ ఫుడ్ ట్రై చేయకపోవడం అనేది పెద్ద క్రైమ్ కాబట్టి ఆల్రెడీ మన అయితే తీసుకున్నాం, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ ట్రై చేస్తున్నాం. వీళ్ళకి పిచ్చ పిచ్చగా నచ్చింది. ఈ టైం అయితే కొంచెం లెస్ స్పైసీ అయితే అడిగినాం. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. ఇంకో ఇక్కడ చూడండి, మనకైతే డిఫరెంట్ క్యాప్స్, మ్యాగ్నెట్స్ అన్నీ అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో బేసికల్లీ ఒకవేళ బ్రూక్లిన్ వస్తే మాత్రం మోస్ట్ ప్రాబ్లీ కొంచెం క్యాష్తో రండి. So most of the things అయితే, మోస్ట్ ఆఫ్ the vendors అయితే మనకి క్యాష్ ట్రాన్సాక్షన్ అయితే క్యాష్ ట్రాన్సాక్షన్కి అయితే మనకి ఎలాంటి ట్యాక్స్ అయితే మనకు వసూలు చేయట్లేదు. సో అదొక క్యాచ్ పాయింట్ అనమాట.
ఇది చూసిర్రు కదా, ఇందాక మనం వెళ్ళాం కదా, అదే Brooklyn Bridge అది. సో ఇది ఇంకో వ్యూ అనమాట ఇక్కడ నుంచి. సో మనకైతే జస్ట్ రివర్ పక్కనే ఉంటుంది అనమాట. సో మనం రివర్ రివర్ పక్కకైతే వచ్చినాం. ఇది చూడండి, ఇవన్నీ రాక్స్. సో దీని మీద అయితే క్లైంబ్ చేయొచ్చు అని క్లైంబ్ చేయొద్దని చెప్పారు, do not climb on the rocks, but still కొందరు అయితే క్లైంబ్ చేస్తారు. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ ఆసమ్ ఉంది మొత్తం. మనకైతే మొత్తం మ్యాన్హాటన్ మొత్తం కనిపిస్తుంది అటు సైడ్. సో ఇది వచ్చేసి మ్యాన్హాటన్ బ్రిడ్జ్, ఇందాక చూపించాం కదా. సో ఇది వచ్చేసి Brooklyn Bridge. ఆ పైన రెడ్ కలర్లో ఉంది కదా, అది వరల్డ్ ట్రేడ్ సెంటర్ అనమాట. సో మనకి ఇది కనిపిస్తుంది కదా, సో ఇదైతే పిల్లలు ఆడుకోవడానికి అనమాట. సో కాకపోతే ఇప్పుడు కరెక్ట్ మనకైతే ఎయిట్కే క్లోజ్ ఉంది ఇది. ఆల్రెడీ మన టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. జనరల్గా పిల్లలు ఉంటే దీనిలో ఈ రైడ్స్ చేసుకోవచ్చు, మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేసినాము వీడికి, చూద్దాం ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉండబోతుందో. నేను ఎప్పుడైతే Brooklyn Bridge ఆ ఆ లొకేషన్ నుంచే చూసిన పైనుంచి, కానీ ఈ లొకేషన్ నుంచి ఎప్పుడు చూడలేదు. సో ఇదే ఫస్ట్ టైము. చాలామంది ఇక్కడ నుంచి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇది చూడండి. సో ఇక్కడ నుంచి చూపిస్తా Brooklyn Bridge view ఎట్లుందో, క్రేజీగా ఉంది చూడండి. సో మనం మొత్తం Brooklyn Bridge అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చాలామంది అయితే ఇక్కడ నుంచి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేస్తూ ఉంటారు. అంతెందుకు మన మూవీస్ కూడా చాలా షూట్ అయినాయి ఇక్కడ. ఇది చూడండి. జనరల్గా దాని పక్కనే మనకు చిన్న పార్క్ కూడా ఉంటుంది. ఒకవేళ పిల్లలు పొద్దున్నే వస్తే హాయిగా అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసుకోవచ్చు, కొంచెం ఫుడ్ తీసుకొని.
ఇక్కడ మనకైతే పక్కనే చాలా రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి మంచిగా హ్యాంగ్ అవుట్ చేయడానికి, అండ్ అవుట్డోర్ సీటింగ్ ఏరియా కూడా ఉంది. సో బట్ అన్ఫార్చునేట్లీ మనం అక్కడ తినేసినాం. సో అందువల్ల ఇక్కడ మనం తినలేకపోతున్నాం. సో ఇంకేం చేయలేం, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇది మన Brooklyn Bridge, World Trade Center and nine by eleven memorial video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.